హలో ఆల్, ఈరోజు నేను మీకు చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకొని టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీని చూపించబోతున్నాను. సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పెరుగు ఒక కప్పు, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, బిర్యానీ మసాలా 1 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, ధనియా పౌడర్ 2 టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా, నిమ్మకాయ 1, ఉల్లిపాయలు 4 సన్నగా తరిగి పెట్టుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. దీన్ని నేను వాష్ చేసి ఉప్పు, కారం, పసుపు రాసి పెట్టుకున్నా. ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్పు పెరుగు అండ్ కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేస్తున్నా. వేసి నెక్స్ట్ జీరా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, ఉప్పు రుచికి సరిపడా. ఇక్కడ నేను కారం 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఎవరికైనా స్పైసీగా కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. పుదీనా, కొత్తిమీర కూడా ఫ్లేవర్ తక్కువగా కావాలంటే తక్కువగా యాడ్ చేసుకోండి. నిమ్మరసం కొంచెం వేసి అండ్ ఆయిల్ కూడా 1 టేబుల్ స్పూన్ వేయండి. వేసాక మొత్తం కలుపుకోవాలి. మసాలా అంతా చికెన్ ముక్కకి పట్టాలి. సో అందుకోసం దీన్ని ఒక 1 అవర్ వరకు, మినిమం 1 అవర్ వరకు నానబెట్టుకోవాలి. దీనిపైన ఒక కవర్ చేసి ఒక 1 అవర్ మ్యారినేట్ చేసుకుందాం. సో సైడ్ తీసి పెట్టుకోండి. ఈలోగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ వేసుకొని దాంట్లో మనం ఆల్రెడీ తరిగి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. సో ఈ ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో దానికోసం మనం సిమ్లో పెట్టి ఇంకొక వైపు రైస్ కోసం రెడీ చేసుకుందాం. దానికోసం ఒక గిన్నె పెట్టి దాంట్లో 4 గ్లాసులు వాటర్ పోయండి. నేను ఆల్రెడీ సాల్ట్ వేసి పెట్టా రైస్కి సరిపడా. దాల్చిన చెక్క కొంచెం, ఇలాచీ 2, లవంగాలు 8 నుంచి 10, జాపత్రి కొంచెం, జీలకర్ర కొంచెం, 1 స్పూన్, 1 టేబుల్ స్పూన్, కొంచెం ఆయిల్, బిర్యానీ ఆకులు ఒక 3 వేసి పెట్టుకుందాం. నేను చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నా కదా, సో బాస్మతి రైస్ కూడా హాఫ్ కేజీ తీసుకొని వాష్ చేసి పెట్టుకున్నా. వాటర్ బాయిల్ అయిందో లేదో చూద్దాం. సో వాటర్ బాయిల్ అయింది, ఆనియన్స్ కూడా ఫ్రై అవుతున్నాయి. సో ఇప్పుడు వాష్ చేసి పెట్టుకున్న రైస్ని బాయిల్ అవుతున్న వాటర్లో వేసి బాగా కలుపుకోండి.
ఆనియన్స్ చూడండి గోల్డెన్ కలర్స్ వచ్చేసాయి. సో వీటిని పక్కన తీసి పెట్టుకుందాం. సో మిగిలిన ఆయిల్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తం వేయాలి. వేసి ఈవెన్గా అయ్యేటట్టు మనం స్ప్రెడ్ చేసుకోవాలి. అలా అయితే చికెన్ మొత్తం చక్కగా ఉడుకుతుందండి. చాలామంది అనుకుంటారు ఉడుకుతుందో లేదని, చాలా బాగా ఉడుకుతుందండి. సో దాంట్లో నో డౌట్. వేసాక ఫ్లేమ్ని ఒక 5 మినిట్స్ హైలో పెట్టుకోవాలండి. ఈలోగా రైస్ ఉడికిందో లేదో చూద్దాం. రైస్ని మనం 3/4 మాత్రమే ఉడకబెట్టుకోవాలి. సో చూడండి, రైస్ 3/4 అయితే ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సో స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ని ఫిల్టర్ చేసుకొని రైస్ని మొత్తం చికెన్ పైన ఒక లేయర్లా వేసుకుందాం. సో రైస్ని చికెన్ పైన ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు వేసుకోవాలి. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక సో 1 టేబుల్ స్పూన్ ఘీ వేసుకోవాలండి. ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా పైన ఒక లేయర్లా వేసుకోవాలి. సో మనం ఫ్లేమ్ని 5 మినిట్స్ హైలో ఉంచాం కదా, చికెన్ బాగా ఉడుకుంటుంది. సో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. మూత పెట్టి దానిపైన మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు స్టవ్కి ఇంకొక సైడు ఒక ర్యాక్, మీ దగ్గర ఒక ర్యాక్ ఉంటే ర్యాక్ పెట్టుకోండి. సో ర్యాక్ బాగా కాలాలి, దానికోసం ఫ్లేమ్ని 5 మినిట్స్ హైలో పెట్టుకోండి. ర్యాక్ బాగా హీట్ ఎక్కాలి. సో ఈలోగా దమ్ము బయటికి రాకుండా దీనిపైన ఒక వెయిట్ పెట్టాలండి. దానికోసం మనం రైస్ ఫిల్టర్ చేసుకున్నాం కదా, ఆ ఫిల్టర్ చేసుకున్న వాటర్లోనే ఇంకొంచెం వాటర్ కలిపి సో ఆ గిన్నె నిండా వాటర్తో దానిపైన వెయిట్ పెట్టుకోవాలి. ఇలా అయితే మనకి దమ్ము బయటికి రాదు. సో 5 మినిట్స్ అయ్యాక స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి. మీరు సిమ్లో పెట్టినప్పటి నుంచి కరెక్ట్గా 30 మినిట్స్ వరకు దాన్ని ఉంచాలి. After 30 minutes yummy yummy chicken biryani ready. చూడండి, చికెన్ పీస్ కూడా చాలా బాగా ఉడికింది. నేను ఎటువంటి ఫుడ్ కలర్స్ ఏమీ యూజ్ చేయలేదండి, ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే నేను చేసా. సో మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
మీకు వీడియో కనుక నచ్చినట్లయితే, రెసిపీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.